సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ ప్రతి ఒక్కరూ సంతృప్తి చెందేలా పెంచలకోన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా పెంచలకోన బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో కలిసి సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించి అధికారులకు, ఫెస్టివల్ కమిటీ సభ్యులకు దిశానిర్దేశం చేశారు మంత్రి. ఈ నెల 8 నుంచి 14వ తేదీ వరకు నిర్వహించే బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు, ఫెస్టివల్ కమిటీ సభ్యులు సమన్వయంతో పనిచేయాలని, గతంలో లేని విధంగా ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ, కళ్యాణోత్సవం రోజుల్లో భక్తులకు ఉచితంగా స్వామివారి లడ్డూ ప్రసాదం పంపిణీకి శ్రీకారం చుడుతున్నామని, వేసవి దృష్ట్యా భక్తులకు ఇబ్బంది లేకుండా క్యూ లైన్లలో వాటర్ బాటిల్స్, మజ్జిగ వంటి వాటివి చంటి బిడ్డలకు పాలు, బిస్కెట్లు అందించాలని అన్నారు. భద్రత దృష్ట్యా సీసీ కెమెరాలు, హెడ్ కౌంట్ మిషన్ 24 గంటలు పనిచేసేలా కమాండ్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేయాలని అన్నారు. శాంతి భద్రతలకు ఇబ్బంది లేకుండా అవసరమైన పోలీస్ సిబ్బందిని నియమించాలని, వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఓఆర్ఎస్ ప్యాకెట్స్, అవసరమైన మందులు సిద్ధంగా ఉంచుకోవాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఫెస్టివల్ కమిటీ సభ్యులు ఈ పదవులను హోదాగా భావించకుండా భక్తులకు సేవ చేసేందుకు వచ్చిన బాధ్యతగా భావించాలని పనిచేయాలని అన్నారు. సామాన్య భక్తులను స్నేహపూర్వకంగా గౌరవిస్తూ వారికి సంతృప్తికరంగా స్వామి దర్శనం చేయించడమే ప్రధాన లక్ష్యంగా అధికారులు, ఫెస్టివల్ కమిటీ సభ్యులు పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అనుష, డీఎస్పీ వేణుగోపాల్, నెల్లూరు జిల్లా AC Janardhan Reddy, Penchalakona EO Penchalreddy, festival committee chairman Tirupal Reddy, అర్చకులు రామయ్య స్వామి, అధికారులు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా వైభవంగా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ లోకల్ కాకుండా ఎక్కువ మంది కడప, కర్నూలు, ఇటు బయట దేశాల నుంచి కూడా వచ్చేవాళ్ళు చాలా మంది భక్తులు అధికంగా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని వాళ్ళు మొక్కులు తీర్చుకునేవాళ్ళు. ఎవరైతే పెంచలమ్మ పెంచలని పేరు పెట్టుకుంటారో వాళ్ళు ఇక్కడ రావడం, వాళ్ళ కుటుంబాలు రావడం, దర్శనం చేసుకోవడం, వాళ్ళు నిర్ణయించుకుంటా ఉంటారు. అందుకని దీన్ని మన పెంచల నరసింహస్వామిని
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో రాపూర్ మండలంలో వెలిసి ఉన్నటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి మూడవ సమావేశం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి యొక్క అధ్యక్షతన ఈ సమావేశం జరగడం సమయంలో ఇక్కడ నేను కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇటీవలే ఆలయ పాలకవర్గం లేదు అనేటువంటి ఉద్దేశంలో మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలను నడపడంలో పాలకవర్గం అవసరం ఉందని గుర్తించి మన శాసనసభ్యులు రామకృష్ణ గారు కోరిక మేరకు ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ, బ్రహ్మోత్సవ సేవా కమిటీని రాష్ట్ర ప్రభుత్వం కాన్స్టిట్యూట్ చేసింది. దానికి మరి తిరుపాల్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉండి చేయడం జరుగుతుంది. 8వ తారీఖున ప్రారంభమయ్యేటువంటి ఉత్సవాలు వైభవోపేతంగా జరపాలని అన్ని జాగ్రత్తలతో దాదాపు 4 జిల్లాల నుంచి వచ్చేటువంటి వేలాది మంది భక్తులకి సజావుగా స్వామివారి అమ్మవారి దర్శన భాగ్యాలతోటి కళ్యాణాన్ని వీక్షించి లడ్డూ ప్రసాదాలను కూడా తీసుకొని వెళ్ళే విధంగా వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నాం. వచ్చేటువంటి భక్తులు తిరిగి వెళ్ళడంలో పూర్తి స్థాయిలో వాళ్ళకి అన్ని వసతులు ఉండాలి, ప్రయాణ సౌకర్యం కూడా బాగుండాలి. అన్ని డిపోల నుంచి బస్సులు కూడా ముందు ఎలా తీసుకొస్తారో అంతకన్నా ఎక్కువ బస్సులు ఇక్కడి నుంచి వెనక్కి పంపడానికి ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. సీసీ కెమెరాలతో మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా పర్యవేక్షించాలని, ఎటువంటి ఇబ్బంది కలగకూడదని పోలీసు అధికారులకు చెప్పాం. అలాగే ఫారెస్ట్ అధికారులను కూడా వన్యమృగాల నుంచి కానీ ఎటువంటి ఆపద కలగకుండా భక్తులకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి భక్తులకి సజావుగా ఉండే విధంగా ఏర్పాట్లు చేయమని చెప్పాం. హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్, R&B, RWS, electricity, transport ఈ అన్ని శాఖల సమన్వయంతో ఈ యొక్క ఉత్సవాలని జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఆర్డీఓ గారి ఇన్ఛార్జ్ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. పోలీస్ శాఖకు కూడా మరి ఆత్మకూరు డిఎస్పీ గారే ఇక్కడ నేతృత్వం వహించడం జరుగుతుంది.